నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv shankar. తెలంగాణలో, తెలంగాణ కాదు యావత్ భారతదేశం మొత్తంగా పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణకు సంబంధించి మనం మాట్లాడుకుందాం. తెలంగాణలో ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలుస్తుందనే విషయాన్ని ఒక టీవీ ప్రీపోల్ సర్వే నిర్వహించింది. దానికి సంబంధించి ఎవరేమనుకుంటున్నారు, ఈ ఇండియా టీవీ ప్రీపోల్ సర్వే ఏం చెప్పింది అనేటువంటిది మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుందో, తర్వాత కొన్ని అంటే ఇంకా 1 వీక్ తర్వాత జనం టీవీ కూడా సర్వే పూర్తి కాబోతుంది. ఎక్కడ ఎవరు గెలుస్తారు అనేటువంటిది, ఎవరి మధ్యలో ప్రధాన పోటీ ఉంటుంది అనేటువంటిది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి, మన తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే కోమటిరెడ్డి ఇద్దరు కూడా నల్గొండకు సంబంధించినటువంటి మంత్రులు. ఇద్దరు కూడా ఏమంటున్నారంటే తెలంగాణలో ఉన్నటువంటి సీట్లలో 14 మేము గెలుస్తాం, అంటే 17 సీట్లు ఉన్నాయి, 17 సీట్లలో 14 మేమే గెలుస్తున్నాం, 14 అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ వర్షను అట్లా ఉంది. మరి బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే మోడీ హవా దేశం మొత్తం కాదు తెలంగాణలో కూడా హవా నడుస్తున్నది, ఈసారి డబుల్ డిజిట్ అంటే 10 ప్లస్సే ఉంటుంది, తగ్గేదే ఉండదు. పోయినసారి గెలిచిన సీట్ల కంటే ఎక్కువ గెలుస్తాం, డబుల్ డిజిట్తో తెలంగాణలో దూసుకుపోతాం, ఎక్కువ మోడీ ఆదరణ ఉంది తెలంగాణలో అని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటున్నారు. అట్లాగే బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు సరైనటువంటి సంఖ్య చెప్పకపోయినా సరే గతంలో గెలిచినటువంటి 9 స్థానాల్లో 1-2 అటు ఇటు కావచ్చు, మిగతా అన్ని కూడా కరెక్టే ఉంటాయని చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అయితే మరి ఈ సర్వే నిర్వహించినటువంటి సంస్థ ఏం పేరు, ఎన్ని రోజుల పాటు నిర్వహించింది, ఎప్పుడు నిర్వహించింది అనేటువంటిది చెప్పిన తర్వాత ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేటువంటిది కూడా చెప్తా. అయితే ఈ సర్వే నిర్వహించినటువంటి సంస్థ పేరు ఇండియా టీవీ ప్రీపోల్ సర్వే. ఇది గత నెల 1 తారీఖు నుంచి వెళ్ళి 30 తారీఖు వరకు సర్వే నిర్వహించింది. ఆ సర్వే రిపోర్ట్లో చెప్పింది, ఏం చెప్పిందంటే గతంలో టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ 9 సీట్లు గెలిచింది. అయితే ప్రస్తుతానికి బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు టీఆర్ఎస్కు ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రానియమని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ ఒక సీట్ వస్తుందా రాదనేటువంటిది వాళ్ళ విమర్శల్ని పక్కకు పెడితే, కాంగ్రెస్ బీజేపీ విమర్శలు చేస్తున్నారు ఒక సీటు రానియమని, వాళ్ళ విమర్శల్ని కాస్త పక్కకు పెడితే ఈ ప్రీపోల్ సర్వే ఏం చెప్పింది, ఇండియా టీవీ ప్రీపోల్ సర్వే అంటే ఒక్క చోట కూడా గెలవదని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఈ ఇండియా ప్రీపోల్ సర్వే ఏం చెప్తుంది, ఒక 2 స్థానాలకు పరిమితం కావచ్చు బీఆర్ఎస్ పార్టీ అని అంటున్నది. బీఆర్ఎస్ లోపటేమున్నది, బీఆర్ఎస్ ఖచ్చితంగా 4 గెలుస్తుంది అనేటువంటిది బీఆర్ఎస్ లోపట ఉన్నది. ఈ సర్వే ఏం చెప్పింది, 2 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయని సర్వే చెప్పింది. అంటే 2 స్థానాల్లో బీఆర్ఎస్ మాత్రమే గెలుస్తున్నారు. 17 స్థానాలకు 2 స్థానాలు గెలుస్తుంది. గతంలో 9 గెలిచింది, అంటే 7 స్థానాల్ని కోల్పోతుంది, కేవలం 2 స్థానాలకు గెలుస్తుంది అనేటువంటిది సర్వే చెప్పింది. అట్లాగే కాంగ్రెస్కు గతంలో 3 ఉండే, ఒకటి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి, అంత తర్వాత నల్గొండ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, భువనగిరి నుంచి వెళ్ళి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అయితే ఆ గతంలో ఉండేటువంటి 3 స్థానాలకు గాను 3 రెట్లు పెరిగి 9 స్థానాలు కైవసం చేసుకుంటుంది అని చెప్పేసి ఈ సర్వే చెప్పింది. అంటే మొత్తం 9 సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మరి బీజేపీకి గతంలో ఉండేటువంటి బీజేపీ స్థానాలు 4 ఉన్నాయి. అయితే ఒక్కటే అదనంగా పెరిగి 5 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇండియా ప్రీపోల్ సర్వే చెప్తుంది. ఎంఐఎం ఇదివరకు ఒకటే ఉండి ఇప్పుడు కూడా ఒకటి గెలిచే అవకాశాలు ఉన్నాయని ఇండియా టీవీ ప్రీపోల్ సర్వే చెప్తా ఉంది. మన జనం టీవీ సర్వే కూడా స్టార్ట్ అయింది, 1 వీక్లో కంప్లీట్ కాబోతుంది. కాబట్టి ఎక్కడ ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఎవరి మధ్యలో ప్రధాన పోటీ ఉంది, ఎవరి బలాలు ఏంటి, ఎవరి బలహీనతలు ఏంటి అనేటువంటిది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.